ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వఫాల్గుణ్యం తులసీ కార్ణాభం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. పాసురం ఇరవై మూడు. భగవద్బంధులారు, ఈరోజు మనం ఇరవై మూడో పాసు. మారి మలే మలయింగ మలంగంజిల్ మన్నిక్కిడందు అరంగం சீரிய சிங்கம் அறிவொற்று தீவிளத்து ஏரிமயிர் போங்கு எப்போடும் பேருந்தரி மூரினி மலர்ந்து முருங்கப்பரிப்பட்டு போதுருமா போலே நீ பூவை பூவண்ண உன் கோயில் நின்று இறங்குனே பொந்து போந்தருளி கோப்பொடிய சீரிய సింహాసనత్తు ఇరందు యావందు కార్యమారాయందరులేలోరంభావాయ్. శరణం. భావావిరాం. వర్షాకాలం శాంతం సింహగిరిగుహలో ఉండిపోతుంది. అప్పుడు మహోగ్రంగా లేస్తుంది. తన చురుకు చూపులతో అటు ఇటు పరికిస్తుంది. వాసన వెంట్రుకలను పెరికివేస్తుంది. వళ్ళు పళ్ళు విరుచుకుంటుంది. వెనుకకు ముందుకు ఊగుతుంది, గర్జిస్తుంది. అప్పుడు గుహ నుంచి బయటపడుతుంది. దేవా, నీ ఆ అవిసె పువ్వుని సింహం వలె నీవు నీ మహాసౌధము నుంచి బయలువెడలము. మహర్దశలకు ఏకైక సింహాసనమును అధిరోహించు. మా విన్నపములను ఆలకించు. నందవజ శారదారాత్రి. శారదారాత్రి పున్నమి చంద్రుని వెన్నులు ఆరబోసుకున్నాడు. యమున వంకర్లు తిరిగి నాట్యమాడుతూ సాగుతుంది. శరత్కాలం నీరు నిర్మలంగా ఉంటుంది. యమున చప్పుడు చేయటం లేదు, మునిలా పారుతుంది. శరత్కాలం యమున పులినాల మీద పాలు పారపోశారు. వెన్నెలకు వెండి ఇసుకలా ఉంది, చల్లగా ఉంది. శారదారాత్రి తమాల వాటికలు చల్లలో మునిగి తేలుతున్నట్టున్నాయి. తమాల పొదల కన్నయ్యను తలపిస్తున్నాయి. వెన్నెల రాధ నల్లయ్య కోసం పొద పొద గాలిస్తుంది. రాధకు విసుగులేదు, ఆశ కునుకు పట్టదు. రాధ పిచ్చి. అదిగో నల్లయ్య వెనుకనే ఉన్నాడు. బృందావనం శారదారాత్రికి మెరిసిపోతుంది, మురిసిపోతుంది. ఆమె రాసరాణి ఎందుకు కృష్ణయ్యలను కనదో వినదో. ఎందరో కృష్ణయ్యలను. శారదారాత్రి నందవ్రజం నిదురు దుప్పటి కప్పుకుంది. మోగా ఉంది, బోసిగా ఉంది, వెలితిగా ఉంది. కృష్ణయ్య వేణువుతో ఇప్పుడే బయటపడ్డాడు. అది హరిచందన పరిమళం గాలితో ఆడింది. అది నెమలి పింఛం పాలు పొరబోసుకున్నట్టు యమునా పుల్నాల మీద. శారదారాత్రి వెన్నెల పుల్నాల మీద మణివర్ణుని కన్నయ్య తల మీద పింఛం, చందన చేస్తు దేహం, పీతాంబరధార దర్శించుకోండి. ఈ పుణ్యం మళ్ళీ దొరకదు. శారదరాత్రి కన్నయ్య వేణుగానం వాయుతరంగాలను పునీతం చేస్తూ పరవశం చేస్తూ వ్యాపిస్తుంది. గాలి సవ్వడిలా రేపల్లె ప్రవేశించి గ్రామం నిద్ర ముసుగు తన్నేసింది. వేణుగానం గోపికలో మంత్రం వేసింది. పాటకు పాముల్లా సాగుతున్నాం, కలిసే సాగుతున్నాం. ఒకరి సంగతి మరొకరు తెలియదు. ఉరుకులు పరుగులు పాట పట్టుకుపోతుంది.
రాత్రి సమయంలో వెండి ఇసుక తలతలాడుతూ గోపికలు గుమికూడారు. ఇంద్రధనస్సు నేలకు దిగింది. మణివర్ణుడు వేణుగానంతో పరవశుడు పరిసరాలను కానడు. తన గంధర్వ గాంధర్వామృతంలో తానే మునుగుతున్నాడు. గొల్లపిల్లలు ఊపిరి సైతం పీలుస్తున్నట్లు లేదు. బొమ్మలై నిలిచి నాకు ఊపిరాడటం లేదు. ఎన్ని జన్మలకు అలాంటి దర్శనం కావాలి రెప్పవాల్సిన. శారదారాత్రి యమున నిశ్చలంగా వింటున్న తమాల నాటిన బృందావనం చిత్రములు అయినాయి. చంద్రుడు చుక్కలు నేలదీయటానికి ఆరాటపడు. నేల, నీరు, గాలి, వీధులు మా వింటున్నాయి. శారదారాత్రి స్వామికే తెలియాలి. వేణుగానం నుంచి ప్రకృతి చలనం కలిగిన గోపికలకు ప్రాణం వచ్చింది. తాము ఎక్కడున్నామని చూసుకున్నారు. స్వామి ఆచార్యుడైన గీతాచార్యుడు వారు ఉపదేశించారు. అర్ధరాత్రి ఇల్లు వదిలి భర్తలను వదిలి అత్తమామలను వదిలి రావటం ధర్మం కాదు. ఒక పద్యంతో నాతో అంత అవతారికను. ఒక పద్యం. పతులన్ బిడ్డలను బంధులను సతులకున్ బాటించుటే ధర్మం పద్ధతి నంటివి దేహదారులకు ధర్మం చింతింపు మా పతిపుత్ర కాదు సామమూర్తి నగుచును భాసుల్లు ఎందు దత్పుత్రాది కవాంశలను సలిపి సంభావించడం న్యాయం. భాగవతం ఈ పద్యాన్ని గురించి ఎంతైనా చెప్ప. స్వామి ధర్మం ఉపదేశించారు. గోపికలు న్యాయం అడుగుతున్నారు. స్వామి నీతోనే నవవిధ సంబంధాలు ఆచరిస్తున్నాం, అది న్యాయం, అది అన్యాయమా? ఇందుకు చర్చించవలసిన అనేక సమస్యలు ఉన్నాయి. మీమాంస మన గోపాంగులు దర్శిందాం. వారు భాగవతులు దర్శన యోగ్యులు. నమస్కారం నమస్కరిద్దాం. వ్యాస వ్యాసుని గోపికలు, పోతన గోపికలు, గోదాదేవి గోపికలు వేరు వేరు కాదు. వారు ఆత్మలో ఆత్మకు లింగభేదం లేదు. గోపాంగుల ఋషులు, మునులు, తాపసులు వారు చేస్తుంది కర్మ తపస్సు మాత్రమే కాదు, ఆత్మ తపస్సు, అర్పణ తపస్సు. పరిత్యక్త మయాలంకా రాంచపుత్రాన్ని చాని శరణు వేడాడు విభీషణుడు. వెంటనే రామచంద్రస్వామి విభీషణుడు లంకారాజ్యం పట్టాభిషేకం చేశారు. నందవ్రజ గోపికలు అన్నీ వదులుకున్నారు. కేవలం స్వామిని ఆశ్రయించారు. పిల్లలు తెలియలేదు. కొంత కర్మ ఆచరించారు. గత పాసురాల్లో అహం వదులుకున్నారు. విరహం భరించాలనుకున్నారు. తమేవ శరణము అర్పించుకున్నారు. అయినా ఆలస్యమైంది. ఇలా వర్షాకాలం వచ్చిన ఆ నాలుగు నెలలు సింహం గిరిగుహల వలె ఎవ్వరూ ఇల్లు వదలరు. వాలి వదనాటికి వర్షాకాలం వచ్చేసింది. రామచంద్రుడు గిరిగుహల్లో నాలుగు నెలలు సీతా విరహం అనుభవించాడు. గోపాంగనలు తాపసులు వారికి తెలియంది లేదు. ద్వారం ముందు నిల్చుటే తమ పని. తాపసులకు తొందరపాటు ఉండదు. స్వామి, నాలుగు నెలలు నీ ద్వారం ముందే ఉన్నాం. శరత్కాలం వచ్చింది, లేచిరా స్వామి, మాకు రహస్యాలు లేవు, కొలువు కూటమికి రా, మా విన్నపాలు ఆలకించని విన్నవించుకుంటున్నారు. సర్వదేవ ప్రపన్నాయ. ఆండాళ్ తిరువదిగడే శరణం.